వాసంతి అనే అమ్మాయి మిస్సింగ్ కేసు రోజు రోజుకు ఉత్కంఠంగా మారుతుంది. అయితే ఈ మిస్టరీ ఎప్పుడు వీడుతుందన్న విషయంపై కొన్ని ప్రజా సంఘాలు కూడా ఇక్కడ ధర్నా పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తున్నాయి. అయితే ఈ పోలీస్ స్టేషన్ ముందర ఇంకా ఎప్పుడు ఆచూకీని తెలుపుతారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వాల్మీకి సంఘాలు అయితేనేమి, అదే ప్రజా సంఘాలు అయితేనేమి ఇక్కడే ఉన్నారు. అయితే ఇక్కడ ఉండి మరి ప్రజా సంఘాలు అయితే పెట్రోల్ కానీ అమ్మాయి ఆచూకీ తెలుపకపోతే మాత్రం ఖచ్చితంగా పెట్రోల్ పోసుకొని ఒక అంటించుకొని మేము చరిత్ర అయితే చూపిస్తామని చెప్పేసి అంటున్నారు. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి మన వాళ్ళు వాల్మీకి సంఘానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. అయితే వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ఎన్ని రోజుల నుంచి వెతుకున్నారమ్మా?
గత 8 రోజులుగా రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో ప్రతి జిల్లాలో కూడా వాల్మీకి సంఘమే కాదు, అనంతపురం జిల్లాలో దళిత సంఘాలు, ఎస్సీ ఎస్టీ సాకే హరి అనే దళిత వ్యక్తి, ఆయన కూడా అంబేద్కర్ విగ్రహం ముందు యుద్ధం చేశారు, అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన వ్యక్తం చేశారు. నంద్యాలలో యాదవ సామాజిక వర్గం అయితేనేమి, ఇక్కడున్న బీసీలు అందరూ కూడా అన్ని కులాల వారు కూడా స్పందిస్తున్నారు. వీళ్ళు ఆ వాల్మీకి బిడ్డ కోసం అన్ని కులాలు ఐక్యంగా పోరాటం చేస్తున్నా కూడా ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టు కనీసం పాప ఆజూకి 8 రోజులు ఎదుగుతున్నా కూడా పాప ఆజూకి కనిపెట్టలేని ప్రభుత్వం ఎందుకని చెప్పి ఈ సందర్భంగా ప్రజాస్వామ్యవాదులందరూ ప్రశ్నిస్తూ అందరూ కూడా రేపటి దినం అందరూ కూడా రోడ్ల మీదకి వస్తారు, అన్ని వర్గాలు కూడా రోడ్ల మీదకి వస్తాయి. ప్రభుత్వం మీరు చేతనైతే మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేయండి, లేదంటే మమ్మల్ని ఎన్కౌంటర్ చేయండి, మా ప్రశ్నించే గొంతుని మీరు నొక్కలేరని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా బిడ్డకు న్యాయం చేయలేని పక్షంలో మేమందరూ కూడా ఇక్కడే మేము ప్రాణాలైనా అర్పిస్తాం, పసిబిడ్డకు న్యాయం జరగాలని చెప్పి అన్ని కుటుంబాలను, ఇది ఒక్కరికి సంబంధించింది కాదు, వాసంతికి సంబంధించింది కాదు, గత ప్రభుత్వాలు కూడా ఖచ్చితమైన మంచి నిర్ణయం తీసుకొని నిందితులను శిక్షించిందంటే ఇప్పుడు తెలంగాణలో సజ్జన్నార్ గారు చేశారు, ఇప్పుడు తెలంగాణలో మళ్ళీ సజ్జన్నార్ గారి రీతిలో ఆ రోజు ఎన్కౌంటర్ చేసినారు కాబట్టి ఈ రోజు అదే రీతిలో ఏదైనా ఇష్యూ జరుగుతుందా తెలంగాణలో, అదే పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు చేయలేకపోతుందని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని, హోమ్ మినిస్టర్ అనిత గారిని వెంటనే స్పందించాలని చెప్పి కోరుతున్నాం. హోమ్ మినిస్టర్ గారు నైతికంగా రాజీనామా చేయాలని చెప్పి, నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు చిన్నారికి చిన్న వయసు ఉంటుంది. అయితే కొంతమంది ముగ్గురు వ్యక్తులు చిన్నారులు కూడా అతన్ని గ్యాంగ్ రేప్ చేసి చంపారని చెప్పేసి ఆరోపణలు ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇది చిన్నారులు ముగ్గురు చేసినారంటే మేము వాస్తవంగా నమ్మము. దీంట్లో నాలుగో వ్యక్తి ఉన్నాడు. వాస్తవంగా వాళ్ళు మా పిల్లల వాసంతి కుటుంబం పైన ఛాలెంజ్ చేసినారంట. నెల రోజులైనా వాసంతిని పట్టుకోండి మీరు చూద్దాం, కనిపెట్టండి చూద్దాం అని చెప్పి ఏం చేస్తున్నారు? ఇంత సాంకేతిక ప్రభుత్వం ఏం చేస్తుంది? సాంకేతిక పరిజ్ఞానం ఉండి మనం ఏం చేస్తున్నాం? టెక్నాలజీ అనేది డెవలప్ అవుతుందా? మనం ముందుకు పోతున్నామా, వెనక్కి పోతున్నామా?
సిగ్గుతో తల దించుకోవాలని చెప్పి ప్రభుత్వంలో ఉన్న అందరూ నాయకుల్ని నేను ప్రశ్నిస్తున్నాను.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు రాజకీయంగానే ఇప్పుడు అమ్మాయిని హత్య చేసి ఉంటారని మీరు భావిస్తున్నారా?
ఖచ్చితంగా రాజకీయ కోణాలు లేవనడానికి లేదు. రాజకీయ కోణం లేని ఒక 2 రోజులు నీళ్ళల్లో ఉందని చెప్పారు, నీళ్ళల్లో డైవర్ట్ చేసినారు. ఇప్పుడు నీళ్ళల్లో లేదు, మేము పాతి పెట్టినామని చెప్తారు, లేదు మళ్ళీ ఇప్పుడు కాల్ చేసినామని చెప్తున్నారు. ఏమని చెప్తున్నాం? ఎట్లా ఏం చేయాలా, ఎట్లా ప్రశ్నించాలా, ఎట్లా విచారం చేయాలని పోలీసుల అధికారులకు తెలియదా అని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఖచ్చితంగా బాధ్యతలైన పోలీసు అధికారుల పైన కూడా చర్యలు తీసుకోవాలా. దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, రాజకీయ కోణం ఉందా, లేదా వ్యక్తిగత కోణాలు ఉన్నాయా, లేకపోతే వ్యక్తిగత కక్షలు ఉన్నాయా, ఏ బిడ్డకైనా పసిబిడ్డ ఖచ్చితంగా న్యాయం జరగాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు బాధిత తల్లిదండ్రులను కూడా పోలీసులు తర్వాత కొంతమంది రాజకీయ వ్యక్తులు కలిసి వాళ్ళని మభ్య పెడుతున్నారనే కొన్ని ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. దీనిపైన
అయిండొచ్చు సార్, ఖచ్చితంగా అయిండొచ్చు. దీంట్లో మనం ఏం చేస్తున్నాం, ఇంత పెద్ద ఎస్పీ గారు అయితేనేమి, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఆడే గత 4 రోజులుగా తిష్టేసుకొని కూర్చున్నారు. ఏం చేస్తున్నారు, ఫలితం ఏముంది? 8 రోజులుగా ఒక పసిబిడ్డ ఆజూకిని ఇసమంతైనా కనీసం 1% అయినా మీరు కనుగొన్నారా అని చెప్పి ఆజూకి కూడా కనుక్కోలేకపోతే ఎందుకు సార్ మన ప్రజాస్వామ్యము, ఎందుకు సార్ మాకు కాకి యూనిఫాము, ఎందుకు సార్ మీకు మీ మీ రిపోర్టర్లు కూడా ఎందుకు సార్? మీ వాస్తవంగా మాకు ప్రభుత్వం కానీ పోలీసులు కానీ మాకు న్యాయం చేయలేదు. ఖచ్చితంగా మీడియా వాళ్ళన్నా మా బిడ్డకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. మీడియా ఖచ్చితంగా అన్ని రాష్ట్రాల్లో ఈ ఇష్యూని ప్రధానమంత్రి దృష్టికి తీసుకోవాలా. ఈ రాష్ట్ర ప్రభుత్వం చేతగాలే, 8 రోజులుగా చేతగాలేదు కాబట్టి ఖచ్చితంగా ప్రధానమంత్రి స్పందించాలా. లేని పక్షంలో ఇదే నందికొట్కూరు పోలీస్ స్టేషన్ ముందర పెట్రోల్ పోసుకొని మేమందరూ కూడా ఆత్మహత్యకి దిగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు అమ్మాయి కోసం చాలా మంది గాలింపు చర్యలు అయితే చేపట్టినా కూడా ఇప్పటి వరకు ఆచూకీ తెలపకపోయినా కూడా ఇప్పుడు మా హోమ్ మినిస్టర్ పైన కూడా ఖచ్చితంగా వీళ్ళు చర్యలు తీసుకోకపోతే పెట్రోల్ పోసుకొని మేము నిప్పండించుకొని పెద్ద ఎత్తున ఆందోళనకి అయితే దిగుతామని చెప్పేసి మరింత ప్రజా సంఘాలను, వాల్మీకి సంఘాలను ఏకం చేసి పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని చెప్పేసి ఇక్కడ కోరుతున్నారు. YGN news, Yaganti, Kurnool జిల్లా, నందికొట్కూరు.